ఈ పేరు వినగానే అబ్బా చేదుగా ఉంటుందని ముఖం చిట్లిస్తారు. అయితే వేపను ఆయుర్వేదంలో సర్వరోగ నివారణిగా పరిగణిస్తారు. మన తాతలు, తండ్రులు కూడా వేపాకు విశిష్టతను మనకు చాలాసార్లు చెప్పే ఉంటారు. వేపాకుల్లో యాంటి ఇన్ఫ్లమేటరీ, యాంటి హైపర్ గ్లైసెమిక్, యాంటి అల్సర్, యాంటి మలేరియల్, యాంటి ఫంగల్, యాంటి బ్యాక్టీరియల్, యాంటి వైరల్, యాంటి ఆక్సిడెంట్, యాంటి మ్యుటాజెనిక్, యాంటి కార్సినోజెనిక్ లక్షణాలు ఉంటాయి. వేపలో vitamin A, C, carotenoids, linoleic, oleic లాంటి సమ్మేళనాలు ఉంటాయి. రోజు ఖాళీ కడుపుతో వేపాకులు తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు అంటున్నారు. ఇవన్నీ తెలియక మన ఇళ్ల దగ్గర ఎంతోమంది వేపాకులను రోజూ ఊడ్చి ఎత్తుతుంటారు. కానీ ఇవి మనకి అన్ని రకాలుగా ఉపయోగపడతాయని తెలియదు. ఎందుకంటే వీటిలో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉంటాయి. అయితే ఎలాంటి సమస్యలనైనా నయం చేయగల శక్తి దీనికి ఉంది. రోజు ఉదయం వేపాకు రసం తాగితే రక్తం శుద్ధవుతుంది. అంతేకాదు మధుమేహం వంటి సమస్యలకు కూడా ఇది చెక్ పెడుతుంది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ కూడా అదుపులో ఉంటాయి. వేపాకులను పేస్ట్లా చేసి నల్ల మచ్చలు, మొటిమలు ఉన్న చోట రాస్తే తగ్గుతాయి. ఇవి రాసినప్పుడు కొంచెం దురదుంటుంది. కానీ కొద్దిసేపటి తర్వాత ముఖం మీద ఉన్న చెడు బ్యాక్టీరియాను అంతం చేస్తుంది. వేపాకులను తినడం వల్ల కడుపులో ఉండే బ్యాక్టీరియా మొత్తం నాశనమవుతుంది. ఇది పేగు సమస్యలను రానివ్వకుండా చూసుకుంటుంది. అంతేకాదు జీర్ణక్రియ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. వేపాకు వాటర్ తాగినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాదు ఇది శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచి ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. పరగడుపున వేపాకులు తింటే పేగు వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలిమెంటరీ కెనాల్ను వ్యాధి కారకాల నుంచి రక్షిస్తుంది. ఈ రోజుల్లో మనం అనుసరించే జీవనశైలి, మనం తీసుకునే ఆహారం, మద్యపానం వంటి అలవాట్ల కారణంగా, పేగు ఇన్ఫెక్షన్ల కారణంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వేపాకును ఖాళీ కడుపుతో తింటే ఈ సమస్య నుంచి రక్షణ పొందవచ్చు. ఇక వేప పుల్లలతో పళ్ళు తోముకోవడం వల్ల నోట్లో ఉండే చెడు బ్యాక్టీరియా శరీరంలోకి వెళ్లకుండా కాపాడుతుంది. అంతేకాదు దీనివలన చిగుళ్ల వాపు, నోటి దుర్వాసన కూడా రాకుండా ఉంటుంది.